Hi everyone, good evening. Idli చేసుకునే విధానం చూడండి ఒకసారి ఎలా చేశానో. బాగుందండి, స్మూత్గా ఇడ్లీ బాగుంది, టేస్టీ కూడా ఉంది. ఇడ్లీ చట్నీ కూడా చేశాను, వీడియోలో పెట్టాను, చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇడ్లీ స్మూత్గా రావాలంటే నైట్ టైం పప్పు నానబెట్టుకోవాలండి. నైట్ పప్పు నానబెట్టుకొని మిక్సీకి వేయాలండి. మిక్సీకి వేసి మినిమం ఒక 4 అవర్స్ అన్న పప్పు నానాలండి. అందరు అంటారు 40 మినిట్స్ 2 అవర్స్ నానితే చాలు అంటారు, కానీ మినిమం 4 అవర్స్ నానాలి. మిక్సీ పట్టినాక నా రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ రవ్వ, ఆ ఇడ్లీ రవ్వ మిక్సీ మినపప్పు పిండి ఇది మిక్సీ చేసి కొంచెం సోడా, వామ ఇవన్నీ కలిపి పెట్టాలండి. సాల్ట్ కొంచెం పులుపుదనం రావాలి అంటే నైట్ టైం చేసుకోవాలి ఇది పిండి. లేదు మాకు పులుపు వద్దు, ఫ్రెష్గా ఇట్లా ఉండాలి, పులుపు వస్తే తినబుద్ధి కాదని అంటారు కదా వాళ్ళు, పప్పు అనేది మార్నింగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. రాత్రి మిక్సీకి పట్టి తీసి మార్నింగ్ రవ్వ, ఇడ్లీ రవ్వ కలిపి పెట్టుకోవాలి. లేదు పుల్లగా కావాలంటేనేమో నైట్ టైం అన్ని ప్రాసెస్ చేసి పెట్టుకోవాలి, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఈ హోటల్స్లల్లో రోడ్డు మీద వీళ్ళు ఏం చేస్తారంటే రాత్రి పూటనే అన్నీ చాలా వరకు అన్నీ పెట్టి కలిపి పెట్టి పెడతారు. అందుకే అది చాలా పుల్లగా ఉంటుంది. మన ముందర చేస్తున్నట్టు పప్పు రుబ్బడం అది ఇది చేస్తారు, కానీ అది రేపటికి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఫ్రెష్గా అది పుల్లగా లేకుంటే అది నార్మల్గా ఉందనుకో అంత తినబుద్ధి కాదు. ఇడ్లీ లైట్గా పుల్ల పుల్లగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది, బాగుంటుందండి. చాలామంది ఇడ్లీ పైన, ఇడ్లీ పాత్ర పైన చాలా వరకు అందరూ పేపర్ వేసి కవర్ అది ఒక క్లాత్ వేసి ఇడ్లీ వేస్తారు కదా, ఆయిల్ రాకుండా, అట్లా కూడా బాగుంటుంది. కాకపోతే నేను ఈ ప్లేట్లోనే ఎందుకు వేసిన అంటే నా దగ్గర అంత ఆ టైం లేకుండే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంకా స్పీడ్గా చేయాలి కదండి, అందుకని. ఇంక ఇడ్లీ చట్నీ అంటావా, ఇడ్లీ చట్నీ మా ఇంట్లో గట్టిపప్పు ఉంటేనే ఇడ్లీ తింటారు, ఒక చట్నీ ఉంటే తినేసేయరు వాళ్ళు, అదంతే. ఇంకా మా ఆయన అంటారా, ఇడ్లీ అంటే మా ఆయనకు అంత నచ్చదు, మళ్ళీ ఆయనకు చపాతీ చిక్కుడుకాయ కర్రీ చేసిన అంతే. అది ఎందుకంటే ఇంకా తినడు, అంత నచ్చదు. కాకపోతే ఇడ్లీ బాగుందండి, అంగు స్పూన్కే వస్తలేదు, చాలా స్మూత్గా వచ్చింది. అరే రావే అమ్మ తిందాం, నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం, టేస్టీగా ఉంటుంది. నేను ఏదైనా సరే నాన్ వెజ్ కంటే ఎక్కువ ఇడ్లీ స్వీట్స్ బాగా తింటాం, నాకు చాలా ఇష్టం. నైట్ నానబెట్టినండి పప్పు, కాకపోతే అంత పప్పు నానబెట్టినా అని మీకు డౌట్ రావచ్చు. ఆ పప్పు నేను అంత ఎందుకు నానబెట్టినా అంటే ఫ్రిడ్జ్లో పెడతానండి మిక్సీకి పట్టి.
బజ్జీల కన్నా పకోడీ అయినా వడలైనా చేసుకోనిక ఈ పప్పు నేను రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఇంకా ఈ పప్పు మొత్తము చాలా వరకు నానబెట్టి మిక్సీకి పట్టి చాలా వరకు నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటా. ఇంకా మినపప్పు ఉంటే అన్ని ఐటమ్ చాలా వరకు 4-5 రకాల టిఫిన్లు చేసుకోవచ్చు కదా. ఇడ్లీ చేసుకోవచ్చు, మళ్ళీ బియ్యం నానబెట్టి ఇది అందులో కలుపుకొని దోశ చేసుకోవచ్చు, పకోడీ చేసుకోవచ్చు మైదాపిండి కలిపి, మళ్ళీ ఈ వడలు చేసుకోవచ్చు, బాగుంటుంది. అందుకనే నేను మినపప్పు అనేది చాలా ఎక్కువ మిక్సీకి పట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అండి. బాగుంటుంది, ఏం ప్రాబ్లం లేదు, ఖరాబ్ అయితే ఏం కాదు. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. కాకపోతే ఇడ్లీలు మా ఇంట్లో ఎక్కువ తినరు కాబట్టి నేను చాలా వరకు ఒక 2 ఆయిల్ 3 ఆయిల్ వచ్చే వరకే చేస్తాను ఇడ్లీలు. ఎందుకంటే వాళ్ళు ఒక ప్లేటు 2 ప్లేట్ల కంటే ఎక్కువ తినరు. ఇంకా నేనే ఆ రోజు మొత్తం రైస్ తినను, ఇడ్లీల మీదనే ఉండేస్తాను. ఎందుకంటే నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టము. ఇప్పుడు ప్రాసెస్కి వస్తే ఇడ్లీ రవ్వ, సోడా, మినపప్పు పిండి, సాల్ట్, వామ. వామ ఎందుకంటే అందరూ జీలకర్ర వేస్తారు, మీకు జీలకర్ర వేసుకోవచ్చు, వామ వేసుకోవచ్చు. నేను వామనే వేస్తాను ఫస్ట్ నుంచి, అదంతే, నాకు ఎందుకు అదే అలవాటు. ఇంక రవ్వని కడిగేసేయాలండి, ఎందుకంటే అనుమానం డస్ట్ బస్టు ఏదైనా ఉంటుంది అని. అందుకని రవ్వ ఒక టిఫిన్ బాక్స్, చిన్నది టిఫిన్ బాక్స్ పావు కేజీ అంత వేసేసి, నేను ఎప్పుడైనా మినపప్పు ఎక్కువ వేస్తానండి. అందరేమో రవ్వ ఎక్కువ వేస్తారు ఇట్లా చెండు చెండుగా ఉండేటట్టు. నేను మినపప్పు ఎక్కువ ఎందుకు వేస్తానంటే నాకు ఇష్టం, అది ఇట్లా దూదిలాగా బాగా వస్తుందండి. కాకపోతే నేను ఎప్పుడైనా అటుకులు వేసేది దాంట్లో, ఈసారి అటుకులు లేకుండే ఇంట్లో. అటుకులు వేస్తే వైట్గా అవుతుంది, మెంతులు వేస్తే స్మూత్గా టేస్టీగా కూడా అవుతుందండి. మిక్సీ పట్టేటప్పుడు మెంతులు వేస్తారు. ఇంకో సాల్ట్ వేసేసానండి. దాన్ని ఇప్పుడు అది ఇది కలుపుకోవాలి కదా. వామ నేను నైట్ టైమే వేసి పెడతానండి. మార్నింగ్ టైం వరకు ఎట్లా అవుతుందంటే వాళ్ళకి ఘాటు, అది తినేసుంటే అది ఫ్రెష్గా ఉండేసరి వాళ్ళకి ఘాటు అవుతుంది కదా, తినేసేయరు. సోడా వేసినండి. అందుకని అవన్నీ కలిపి పెట్టేసుకుంటా. బాగా మిక్స్ చేయాలి, ఎందుకంటే ఈ మినపప్పుది ఉంది అది ఉంది కదా అండి, కలవాలి కదా బాగా. అందుకని మిలిగినది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా అండి. రేపటికి బజ్జీలు చేయనీక మినపప్పుతోటి బజ్జీలు వస్తాయా రావా ఒకసారి ట్రై చేసి ఆ వీడియో కూడా నేను రేపు పెట్టేస్తా, సాయంత్రం అన్నా రేపన్నా. నేను బాగా మిక్సీ చేస్తున్నా, సాల్ట్ అన్నీ వేసేసానండి. కాకపోతే ఇప్పుడు కొంచెం వాటర్ లాగా వచ్చినాయి కదా, దాంట్లో మార్నింగ్ వరకు పర్వాలేదు, మంచిగానే అవుద్ది. నెరి గట్టిగా అయితే ఇడ్లీలు అనేది స్మూత్గా కావండి, ఇట్లా కుడకల్లాగా కొబ్బరిలాగా అవుతాయి, అట్లా నచ్చదు కదా. ఇంకా మార్నింగ్ వరకు కొన్ని ప్లేట్లో వాటర్ పోసి ఇలా పెట్టేసుకున్నాం అనుకో మంచిగా అవుద్ది అండి. ఇప్పుడు ఇంకా చట్నీకి వస్తే అందరు నార్మల్గా పల్లీల చట్నీ చేస్తారు కదా, ఇట్లా మేము పల్లీల చట్నీ చేస్తే వీళ్ళ డాడీ చాలా వరకు తినడండి, ఆయనకి ఎందుకో నచ్చదు. అందుకనే దాంట్లో ఒక ఇట్లా ఆనియన్స్, టమాటో, ఇవన్నీ వేస్తానండి. టమాటో, పచ్చిమిర్చి, ఇవి నార్మల్గా మీరు పల్లీలు పచ్చిమిర్చి వేస్తాం కదా మనము చాలా వరకు. నేను ఆనియను, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి లైట్గా గోరెచ్చగా వేడి చేశానండి. లైట్గా ఆయిల్ పోసి పచ్చివాసన పోయిందాక వేడి చేస్తా దాంట్లోని. దీన్ని ఇప్పుడు లైట్గా వేడి చేసేసి పల్లీలు నేను మిక్సీకి పట్టుకుంటా, అంటే దాన్ని వేయించి పొట్టు తీస్తా అండి. పొట్టు తీసి మిక్సీకి పట్టుకుంటాము. అయితే ఇప్పుడు పల్లీలు ఇవి ఒకటేసారి ఎందుకు పడుతున్నా అంటే ఫస్ట్ పల్లీలు పట్టి తర్వాతకి టమోటోస్ పట్టి అవన్నీ పట్టే కంటే నేను ఇవన్నీ ఒకటేసారి పడతా, మంచిగా స్మూత్గా వస్తుంది చూడు. ఒకటి తర్వాత ఒకటి పడితే అది చాలా మెత్తగా అవుతుంది. మా ఇంట్లో ఇడ్లీ చట్నీ మెత్తగా అయిందనుకో అసలు ఎవ్వరూ తినరండి. అసలు చాలా వరకు మెత్తగా కానియొద్దు. అందుకని నేను అన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసి ఇంకా చింతపండు యాడ్ చేయనండి దీంట్లో, అస్సలు చేయను. ఎందుకంటే ఆల్రెడీ టమాటో వేసాను కదా అందుకని. ఇప్పుడు అది కొంచెం నార్మల్ మెత్తగా కావాలి కదా, నేను కొన్ని వాటర్ పోసాను. ఇప్పుడు దాన్ని మెత్తగా అయిందాక ఇంకా చూడండి ఇలా ఉంటే తినేస్తారు. చాలా మెత్తగా అయితే మా ఇంట్లో ఎవరు తినరు. కాకపోతే మా ఇంట్లో చట్నీకి మా పాప ఫ్యాన్, చాలా టేస్టీగా అవుతుంది మమ్మీ అని ఇడ్లీలు అయిపోయినా చట్నీ తినేస్తుందండి. అమ్మాయికి అంత ఇష్టం. ఇప్పుడు కొన్ని అది కొంచెం గట్టిగా అయింది కదా, పర్వాలేదు. ఈ మిక్సీ జారి కడిగి పోస్తే పర్వాలేదండి, ఏం కాదు. హోటళ్ళల్లో గట్టిగా ఏం పోయరండి, ఆల్రెడీ వాటర్ పోసుకొని కలుపుకొని వేస్తారు. కాకపోతే ఇది నిల్వ ఉండదు కదా, వాటర్ పోస్తే ఫ్రెష్ది ఫ్రెష్గానే అయిపోగొట్టాలి. మళ్ళీ రేపటిదాకా అనేది పల్లీల చట్నీలు ఎట్లా చట్నీ చేసినా ఏవి ఉండవండి చాలా వరకు. పల్లీలు వేసింది అయితే, నువ్వులు వేసిన కర్రీస్ అయితే చాలా వరకు ఉంటాయి. పల్లీలు వేసింది తొందరగా పాడైపోతుంది. ఇప్పుడుకొస్తే పోపుకండి, పోపు పెట్టాలి కదా. ఆయిల్ కొంచెం వేసాను. బాగుంటాయండి, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. చూస్తురు కానీ లైక్ చేస్తలేరు, కానీ కమ్సే కమ్ కామెంట్ అన్నా పెట్టండి. పోపులో శనగపప్పు వేసాను, జీలకర్ర, ఆవాలు. ఆల్రెడీ దాంట్లో మనము కరివేపాకు అవి వేసినాము. ఇందులో వట్టి మిరపకాయలు వేసానండి, ఎండుమిర్చి, వట్టి మిరపకాయలు అంటే. అందరూ చాలా వరకు అనుకుంటారు ఒకటి తర్వాతకి ఒకటి వేస్తుర్రు, అవి వేడి చేయనియొద్దా, ఒకటి వేసినాక ఒకటి వేడి వేయొచ్చు కదా అని అనుకుంటుండొచ్చు. అట్లా వేస్తే మాడిపోతుందండి, తెలుసు కదా. మాడిపోతే మా ఇంట్లో అన్నం మెత్తగైనా పోపు మాడిపోయినా మా ఆయన కోపం వస్తుంది, ఎందుకంటే నచ్చదు.
పోపు మాడొద్దు, అన్నం మెత్తగా కావద్దు, తినేది ఏందో మంచిగా తినొచ్చు కదా, అట్లా మెత్తగా చేసుకోవడం ఎందుకని. అందుకనే నేను ఏం చేస్తాను అంటే ఒకటి తర్వాతకి ఒకటి స్పాట్ స్పాట్ని వేసేస్తా. అది అట్లా ఉండని, ఎక్కువ మాడనివ్వను. ఇంకా చిటికెడు పసుపు వేయాలండి, ఎందుకంటే నెరి వైట్గా ఉంటుంది కదా. పల్లీలు ఆల్రెడీ మనం వేయించి మిక్సీకి పట్టిన, కొంచెం మిక్సీకి పడితే పల్లీలు వేయించినాక బ్లాక్ అవుతుంది కదా లైట్గా. మనం చిటికెడు పసుపు వేసినాం అనుకో, ఆ చట్నీ అనేది కలర్ఫుల్గా అవుతుంది. చిటికెడు ఎక్కువ వేయొద్దు అండి, చిటికెడు పసుపు వేసి అది కొంచెం నూనెలో అది కొంచెం పచ్చి స్మెల్ అవన్నీ పోయేటట్టు కొద్దిసేపు ఉండి, పుదీనా మా ఇంట్లో పుదీనానే ఎక్కువ వాడతామండి కొత్తిమీర కంటే. ఆయన పుదీనా ఎక్కువ తెస్తాడు, ఆయనకు పుదీనా అంటే చాలా ఇష్టం, చాలా పుదీనా చాలా ఇష్టం. ఇప్పుడు చట్నీలో ఇంకా కలుపుకోవాలండి, కలర్ఫుల్గా అవుతుంది. చిటికెడు పసుపు వేయండి. ఈ చట్నీలో పసుపు వేయరు కదా అని మీకు డౌట్ రావచ్చు, కాకపోతే నేను పసుపు ఎందుకు వేసిన అంటే కలర్ఫుల్గా వస్తుంది అంతే, వైట్ కాకుండా.